అందరికీ నమస్తే అండి. పోలింగ్ అయిపోగానే టీవీ9 ఒక డిబేట్ పెట్టింది. అందులో ఆరా మస్తాన్ గారిని కూడా తీసుకుంటే ఆయన సింపుల్గా క్లియర్గా చెప్పేశాడు, 72 నుంచి 75% పోస్టల్ బ్యాలెట్లు ఓట్లన్నీ కూడా కూటమికే పండియ్యి, రేపు పొద్దున్న 165 నుంచి 170 స్థానాల్లో ఆధిక్యం రావచ్చు అని చెప్పేసి అని ఆయన చెప్పాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను చూడండి.
స్పష్టంగా పోస్టల్ బ్యాలెట్స్ లో 70 నుండి 75% మంది తెలుగుదేశం కూటమికి చేసిన మాట అయితే వాస్తవం, ఏమాత్రం సందేహం లేదు. రేపు పోస్టల్ ఓట్స్ ఫస్ట్ కౌంటింగ్ అవుతాయి కాబట్టి జూన్ 4వ తేదీ ఫస్ట్ ఫస్ట్ ఆ పోస్టల్ ఓట్స్ ట్రెండ్స్ లో 165, 170 స్థానాల్లో తెలుగుదేశం కూటమి ఆధిక్యం సాధించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, మాత్రం అనుమానం లేదు. అయితే వైఎస్ఆర్సీపీ వైపు
జగన్మోహన్ రెడ్డి మోటముళ్ళు చదువుకోవడమే. ఉద్యోగుల్లో మార్పు వచ్చిందంటే రాష్ట్రం మొత్తం మార్పు వచ్చినట్టే కదా. జగనన్న ఇక చదువుకో మోటముళ్ళు.